Hi, hello, నమస్తే and welcome to Mega nine T V. నేను మానస. సూపర్ స్టార్ Mahesh Babu, దర్శక ధీరుడు Rajamouli, ఈ క్రేజీ కాంబో గురించి కొన్ని రోజులు కాదు, కొన్ని నెలలు కాదు, కొన్ని సంవత్సరాల నుంచే ప్రచారం అయితే జరుగుతుంది. కానీ అఫీషియల్ గా ఎలాంటి అనౌన్స్మెంట్ రావటం లేదు. ఇక ఇండియన్ సినిమా హిస్టరీలోనే కనీ విని ఎరగని విధంగా వెయ్యి కోట్లకు మించిన బడ్జెట్ తో ఈ సినిమాను నిర్మిస్తూ ఉండటం విశేషం. దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పై డాక్టర్ కెఎల్ నారాయణ అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాని నిర్మిస్తున్నారు. అయితే ఈ మూవీ కోసం, ముఖ్యంగా మహేష్ కోసం జక్కన్న రూట్ మార్చారని తెలుస్తోంది. ఇంతకీ రూట్ మార్చి దర్శక ధీరుడు ఏం చేయబోతున్నాడు? Rajamouli తన సినిమా ప్రారంభోత్సవం తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఈ సినిమా కథ ఇది అని ముందే చెప్పేస్తూ ఉంటారు. అయితే ఈ సినిమాను పూజా కార్యక్రమాలతో ఇటీవల ప్రారంభించారు. కానీ ప్రెస్ మీట్ పెట్టలేదు. అంతేకాకుండా ఇప్పుడు ఈ మూవీ షూటింగ్ ను సైలెంట్ గా స్టార్ట్ కూడా చేసేశారని ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తోంది. ఎలాంటి అనౌన్స్మెంట్ లేకుండా సైలెంట్ గా షూటింగ్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటని ఆరా తీస్తే తెలిసింది ఏంటంటే, ఇప్పుడు షూటింగ్ చేస్తుంది అంతా పైలట్ మోడ్ లో తీస్తున్నారని తెలుస్తోంది. ఫైనల్ రష్ చూసిన తర్వాత సంతృప్తికరంగా రాకపోతే పక్కన పెట్టేస్తారట. ఒక్క మాటలో చెప్పాలంటే ట్రయల్ మ్యాచ్ అన్నమాట. ఇప్పటి వరకు Rajamouli ఇలా చేయలేదు. వర్క్ షాప్ తర్వాత డైరెక్ట్ గా షూటింగ్ స్టార్ట్ చేశారు. కానీ ఇప్పుడు రూట్ మార్చి ట్రయల్ షూట్ చేస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం ఈ పాన్ వరల్డ్ మూవీ కోసం Rajamouli కాశీలో ఉండే మణికర్ణిక ఘాట్ ని హైదరాబాద్ లో ప్రత్యేకంగా సెట్ రూపంలో వేయించారట. ఇక్కడ ఫ్లాష్ బ్యాక్ ఉండొచ్చని, మహేష్ ఇంట్రో సీన్ ని ఇక్కడ తీస్తారని టాక్. అల్యూమినియం ఫ్యాక్టరీలో ఇప్పటికే కీలక సెట్లు నిర్మాణం పూర్తయ్యాయి. అడవి నేపథ్యానికి సంబంధించిన ఎపిసోడ్స్ కోసం ఆఫ్రికా వెళ్లబోతున్నారు. సంవత్సరంన్నర షూటింగ్ కంప్లీట్ చేయాలనేది టార్గెట్ అని టాక్. మరి జక్కన్న టార్గెట్ ను ఎంతవరకు రీచ్ అవుతారో చూడాలి.